నమస్కారం. మానవ జీవితం ఎప్పుడూ ఒకేలా సాగదు. ఒక్కోసారి మనం తట్టుకోలేని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మనిషి ఎదుర్కొనే అత్యంత భయంకరమైన కష్టాలలో కారాగారవాసం ఒకటి. అది కేవలం జైలు శిక్ష మాత్రమే కాదు, మనిషి స్వేచ్ఛను, గౌరవాన్ని హరించే ఒక నరకం. శాస్త్రాల ప్రకారం ఇటువంటి కఠిన పరిస్థితుల నుండి కూడా మనల్ని గట్టెక్కించగల ఏకైక శక్తి సాక్షాత్తు పరమశివుడి స్వరూపమైన కాలభైరవుడు. అసలు శివుడు కాలభైరవుడిగా ఎందుకు అవతరించాడు, ఆయన మహిమ ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పూర్వం సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మదేవుడికి విపరీతమైన అహంకారం కలిగింది. సృష్టి చేస్తున్నాననే గర్వంతో ఆయన రజోగుణానికి లోనయ్యాడు. తనకు ఐదు తలలు, శివుడికి ఐదు తలలు ఉన్నాయని, తనకంటే శివుడు ఏ విధంగా గొప్పవాడు కాదని వేదాలను ప్రశ్నించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము మరియు అథర్వవేదము ఈ నాలుగు వేదాలు కూడా పరమశివుడే సర్వశ్రేష్ఠుడు అని సమాధానం ఇచ్చాయి. అయినా బ్రహ్మదేవుడు తన అహంకారాన్ని వీడలేదు. శివుడిని హేళన చేస్తూ మాట్లాడడం మొదలుపెట్టాడు. బ్రహ్మ అహంకారాన్ని అణచివేసి లోకానికి ఒక మర్యాదను నేర్పడానికి శివుడు తన భ్రూకుటి నుండి ప్రచండమైన కాలభైరవుడిని ఉత్పన్నం చేశాడు. అలా ఆవిర్భవించిన కాలభైరవుడు అత్యంత వేగంగా వెళ్ళి బ్రహ్మదేవుడి ఐదవ తలను తన గోటితో గిల్లేశాడు. ఏ యుద్ధం లేకుండా, ఏ ఆయుధాలు వాడకుండా కేవలం ఒక చిటికిలో ఆ అహంకార తలని తుంచేశాడు. ఈ సంఘటన ద్వారా భగవంతుడు మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పారు. ఎంతటి జ్ఞాని అయినా అహంకారం పెరిగితే దైవం దాన్ని ఖచ్చితంగా శిక్షిస్తుంది. బ్రహ్మతలను తుంచడం వల్ల కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ దోషం ఎంత కఠినంగా ఉంటుందో లోకానికి చూపించడానికి కాలభైరవుడు ఆ బ్రహ్మ కపాలాన్ని చేతిలో పట్టుకొని లోకమంతా భిక్షాటన చేస్తూ తిరిగాడు. తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ శ్రీమన్నారాయణుడు మరియు లక్ష్మీదేవి ఆయనకు అమృత భిక్షను వడ్డించారు. చివరకు ఆయన కాశీపట్టణంలో అడుగుపెట్టగానే ఆయన చేతికి అంటుకున్న బ్రహ్మకపాలం కింద పడిపోయింది. ఆ క్షేత్ర మహిమ వల్ల కాలభైరవుడు దోష విముక్తుడయ్యాడు. అప్పుడు పరమశివుడు కాలభైరవుడిని కాశీనగరానికి శాశ్వత సంరక్షకుడిగా లేదా కోత్వాల్గా నియమించాడు. అందుకే కాశీక్షేత్రానికి వెళ్ళిన వారు ముందుగా కాలభైరవుడిని దర్శించుకోవాలని, అప్పుడే వారి యాత్ర సంపూర్ణం అవుతుందని చెబుతారు.
మన శాస్త్రాలలో భైరవ యాతన గురించి ఒక విశేషమైన ప్రస్తావన ఉంది. మనిషి మరణించిన తర్వాత తాను చేసిన పాపాలకు యమపురిలో భయంకరమైన శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. అయితే బ్రతికి ఉన్నప్పుడే ఎవరైతే కాలభైరవుడిని భక్తితో సేవిస్తారో వారికి ఆలయాల్లో పూజారి ఒక బెత్తంతో ఇచ్చే చిన్న దండన ద్వారా ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. దీనిని భైరవ దండన అంటారు. అంటే మరణం తర్వాత అనుభవించాల్సిన నరకయాతనను స్వామి ఇక్కడే చిన్న దెబ్బతో పూర్తి చేస్తాడు. కాలభైరవుడు దిగంబరంగా ఎందుకు ఉంటారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దిక్ అంటే దిక్కులు, అంబరం అంటే వస్త్రం. దిక్కులనే వస్త్రాలుగా ధరించినవాడు కాబట్టి ఆయన దిగంబరుడు. ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే మనం భగవంతుడిని పొందడానికి భక్తి అనే వస్త్రాన్ని కట్టుకుంటాం. కానీ కాలభైరవుడు తానే పరబ్రహ్మం. ఆయనకు ఎవరి పట్ల భక్తి అవసరం లేదు. ఆయనను అందరూ భజించాలి. అందుకే ఆయన దిగంబరంగా ఉండి మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు ఏ ఆస్తులు మనతో రావని, కేవలం మన కర్మలు మాత్రమే మనల్ని అనుసరిస్తాయని మౌనంగా సందేశాన్ని ఇస్తారు. ఆదిశంకరాచార్యులు కాలభైరవుడి వైభవం మీద ఒక కుక్క లేదా ఎద్దు తన యజమాని మాట విన్నట్లుగా మన మనసు మన మాట వినాలంటే కాలభైరవ అనుగ్రహం తప్పనిసరి. ఈ స్తోత్ర పఠనం వల్ల కోర్టు కేసులు, శత్రుభయం, పేదరికం మరియు మానసిక ఆందోళనలు తొలగిపోతాయి. ముఖ్యంగా మార్గశిర మాసంలో వచ్చే అష్టమి, చతుర్దశి తిథులు లేదా మంగళవారం మరియు ఆదివారాల్లో కాలభైరవుడిని స్మరించడం అత్యుత్తమం. కాలభైరవుడిని స్మరించడం అత్యుత్తమం. కాలభైరవుడు కేవలం భయంకర స్వరూపమే కాదు, అపారమైన కరుణామూర్తి. ఆయన పాదాలు పట్టుకుంటే ఈ సంసార సముద్రాన్ని సులభంగా దాటించేస్తారు. కాబట్టి మీ దగ్గరలో శివాలయంలో ఈశాన్య దిక్కున ఉన్న కాలభైరవుని దర్శించుకుని మీ కష్టాల నుండి విముక్తి పొందండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై కాలభైరవ.